మహిళామణులకు, అమ్మాయిలకు నాదొక విజ్ఞప్తి. మహిళ యొక్క గౌరవము ధరించే దుస్తుల మీద ఆధారపడి ఉంటుంది. సంపద ఉంటే దాచుకోవాలి, లేదంటే దానం చేయాలి. అంతేగాని ఒళ్ళు కనిపించేలాగా వస్త్రధారణ చేసుకొని మన భారతదేశ సంప్రదాయానికి మచ్చ తెచ్చే విషయం ఇది. ఎవరైనా ఏమన్నా అంటే ఇది ఫ్యాషన్ అంటారు. మళ్ళీ మన ఆడవారికి దేశంలో రక్షణ లేదు అంటారు. సంప్రదాయ దుస్తుల్లో ఉంటే ఎదుటివారు ఖచ్చితంగా గౌరవం, మర్యాద ఇస్తారు. కొందరు అమ్మాయిలు కానీ మహిళలు కానీ అంటుంటారు, మగవారు చూసే దృష్టిలో లోపం ఉంటుంది అని, వారు చూసే విధానం మార్చుకోవాలి అని అంటుంటారు. నిజమే, కాదనేది లేదు. అలాగే వారికి నాదొక ప్రశ్న, నిండుగా పద్ధతిగా దుస్తులు ధరిస్తే తప్పేం లేదు కదా. అలాంటప్పుడు మీ ఆలోచన ధోరణి మార్చుకుంటే తప్పేమిటి? ఎందుకు మార్చుకోవద్దు? కాలంతో పాటు మనిషి మారాలి, ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే. రోడ్డు మీద ముళ్ళున్నాయని రోడ్డంతా తివాచి పరచలేము కదా. పాదాలకు రక్షణగా పాదరక్షలు ధరించి మనమే ముందుకు సాగాలి. అంటే మన జాగ్రత్తలు మనం ఉండాలి, తప్పేం లేదు కదా. ఇలాంటి ధోరణి మార్చుకున్న రోజున మనకు కొన్ని మానభంగాలు అనేవి, అత్యాచారాలు అనేవి తగ్గుతాయి అనేది నా భావన. మీరేమనుకుంటున్నారో చెప్పండి.